ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బ్రేక్ న్యూస్, లిక్కర్ కేసులో MP మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. విజయవాడ ఏసీబీ కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. 2 షూరిటీలు 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని కూడా ఆదేశించింది. వారంలో 2 సార్లు విచారణకు హాజరు కావాలని కూడా చెప్పింది. లిక్కర్ కేసులో జూలై 20న అరెస్ట్ అయ్యారు మిథున్ రెడ్డి. మొత్తం 71 రోజుల పాటు ఆయన జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం ఆయన మధ్యంతర బెయిల్ పై కూడా వచ్చారు. ఇప్పుడు పూర్తి స్థాయి బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. 71 రోజుల పాటు జైల్లో ఉన్న MP మిథున్ రెడ్డికి ఎట్టకేలకు విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2 షూరిటీలు 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని కూడా ఆదేశించింది. అలాగే వారంలో 2 సార్లు ఆయన విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందిస్తారు. వసంత్, బెయిల్ మంజూరైంది కాబట్టి ఆయన ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది?
సో ప్రస్తుతం ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేయవలసి ఉంటుంది. ఏసీబీ కోర్టులో ప్రస్తుతం షూరిటీలు సమర్పించాలి. ఏసీబీ కోర్టు నుంచి జైలుకి ఆర్డర్ కాపీ వెళ్తుంది. రిలీజ్ ఆర్డర్ కాపీకి సంబంధించి ఆ ప్రక్రియ మొత్తం పూర్తయితే మరొక గంటలోపే మిథున్ రెడ్డి జైలు నుంచి విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇదొక బిగ్ రిలీఫ్గానే చెప్పాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కీలక నేతగా కూడా ఉన్నారు, ఆయన ఎంపీగా ఉన్నారు, పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఆయనకు సంబంధించి మధ్యంతర బెయిల్ కూడా ఏసీబీ కోర్టు మంజూరు చేసింది. అనంతరం ఆయన రాష్ట్రపతి ఎన్నికలు ఓటు వేసిన అనంతరం తిరిగి జైలుకి సరెండర్ అయ్యారు. అనూహ్యంగా ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం మిథున్ రెడ్డి కీరోల్ని సిట్ పదే పదే చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకు ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. తీవ్ర వాదోపవాదాలు ఇటు ప్రాసిక్యూషన్ కావచ్చు, ఇటు డిఫెన్స్కి సంబంధించి ఆ తీవ్ర వాదోపవాదాల అనంతరం ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. 2 షూరిటీలు సమర్పించాలంటూ కూడా చెప్పింది. ఇక్కడ కీలకమైన అంశం, సిట్ ఎదుట విచారణకు హాజరు కావాలి, ఈ కేసులో ఎక్కడ కూడా జోక్యం చేసుకోకూడదు, సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు అంటూ కూడా ఏసీబీ కోర్టు తన ఆర్డర్స్లో కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ రిలీఫ్గానే భావించాల్సి ఉంటుంది. అయితే వారంలో 2 రోజుల పాటు ఆయన సిట్ ఎదుట లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అంశంలో విచారణ హాజరై సంతకాలు చేయవలసి ఉంటుంది. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం జైలు దగ్గర రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద కూడా ఇటు మిథున్ రెడ్డి కావచ్చు, అలాగే ఆ పార్టీ నేతలు కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన జైలు నుంచి విడుదల కాబోతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఏసీబీ కోర్టు నుంచి ఈ మొత్తం ఏంటి రిలీజ్కి సంబంధించిన ఆర్డర్ కాపీ కావచ్చు, ఈ బెయిల్కి సంబంధించిన ఆర్డర్ కాపీస్ తోటి జైలుకి సబ్మిట్ చేయబోతున్నారు. అండ్ ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్కి సంబంధించి కూడా సిట్ ప్రస్తుతం పునరాలోచనలో పడింది. ఈ వ్యవహారం పైన హైకోర్టుని ఆశ్రయించాలని కూడా భావిస్తోంది. ఇప్పటికే గతంలో నలుగురికి సంబంధించిన నిందితులకు బెయిల్ మంజూరు చేసింది. అందులో పైలా దిలీప్, అలాగే ఇటు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. తాజాగా మొత్తం అరెస్ట్ అయినటువంటి ఈ 12 మందిలో మిథున్ రెడ్డితో కలిపి మొత్తం 5గురికి బెయిల్ మంజూరు చేయగా వారిలో నలుగురికి సంబంధించి హైకోర్టులో ఇప్పటికే స్టే ఇవ్వాలంటూ కూడా బెయిల్ ఆర్డర్ పైన సిట్ అప్పీల్ చేసినటువంటి నేపథ్యంలో మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ ఆర్డర్స్ పైన సిట్ అప్పీల్కి వెళ్ళేటటువంటి అవకాశం అవుతుంది. ఇప్పటికే ఆర్డర్ కాపీ చేతికి వచ్చిన తర్వాత సిట్ న్యాయపరంగా ముందుకు వెళ్లాలని కూడా భావిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో స్కామ్ జరిగింది అనేది ప్రధానంగా సిట్ పదే పదే ఆరోపిస్తూ ఉంది. కొంతమంది నిందితులు సంబంధించి ఇప్పటికే ఆ 4 నెలల పైన అంటే 6 నెలల పైన అవుతుంది అరెస్ట్ అయ్యి, మరికొంతమంది 3 నెలలు, మరికొంతమంది 2 నెలలు, ఇట్లా దాదాపుగా ఉంది. ఛార్జ్షీట్లు వరుసగా ఏసీబీ కోర్టుకి ఇప్పటికే సిట్ సమర్పిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే 3 ఛార్జ్షీట్లు ఏసీబీ కోర్టుకు సమర్పించింది. అనూహ్యంగా మిథున్ రెడ్డికి సంబంధించి బెయిల్ మంజూరు చేసింది కాబట్టి సిట్ ఎలా ముందుకు వెళ్తుందని మాత్రం వేచి చూడాల్సింది. ప్రస్తుతం ఆర్డర్ కాపీ కోసం బెయిల్ సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ చేతికి వచ్చిన తర్వాత సిట్ న్యాయ నిపుణులతో చర్చించి ఇటు హైకోర్టులో అప్పీల్కి వెళ్లేందుకు అయితే సిద్ధమవుతా ఉంది.
Right Vasanth, thank you.